నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఈ రోజు నామినేషన్ వేయుచుండగా దంగేరు గ్రామంలో నుండి సర్పంచ్ కొప్పిశెట్టి వెంకటరమణ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల బైకులు, వెయ్యి మంది జనాభాతో భారీగా ర్యాలీగా వెళ్లి దంగేరు గ్రామంలో నుండి వాసంశెట్టి సుభాష్ కు పూర్తి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో దంగేరు సర్పంచ్ కొప్పిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా వాసంశెట్టి సుభాష్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మా గ్రామం కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అలాగే రామచంద్రాపురం నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ ఎమ్మెల్యే కావాలని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రావిపాటి వెంకట గణేష్ చౌదరి మరియు జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దంగేరు గ్రామ పంచాయతీ నుంచి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి సుమారు ఒక ఐదు వందల బైకు, ఒక వెయ్యి మంది కార్యకర్తలతోటి మన వాసంశెట్టి సుభాష్ గారికి ఆయనకి బలపరిచి, ఆయన్ని నామినేషన్ వేసి బలపరిచి ఆయన వెనకాల ఆయన విజయానికి మేము అందరం కృషి చేయాలన్న ఉద్దేశంతో మేము అందరం కలిసి ఆయన నామినేషన్కే బయలుదేరుతున్నాం. ఆయన అఖండ విజయంతో గెలిపించాలని ఈ కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. సుమారు ఐదు వందల బళ్ళు, ఒక వెయ్యి మందితో ఈ ర్యాలీ కదులుతుంది. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అభిమానులు అందరు కలిసి దాక్షారు వచ్చి దాచారా నుంచి రామచంద్రపురం వెళ్ళి మన నాయకుడి చేత నామినేషన్ వేయాలని మేము అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాయకత్వం వర్ధిల్లాలండి. వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం. మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ప్రజారాజ్యంతో ఆశీస్సులు అయ్యారు. పెద్దలు చిక్కాల దొరబాబు గారు.
రోహిత్ శ్రీను గారు, కార్యకర్తలందరికీ మనం మరి మన ముందున్నటువంటి చంద్రశేఖర్ గారు ఎక్కడున్నా కూడా సుభాష్ గారిపై ఉన్న వెహికల్ పైకి రావాల్సిందిగా కోరుతున్న పోలీసు చంద్రశేఖర్ గారు. సోదరులారు, మీరు అందరూ కూడా మీడియా కవరేజ్ వస్తుంది, జెండాలు పక్కన పెట్టండి.